డిసెంబర్ నెల మొదటి వారంలో అంగరంగ వైభవంగా చాలా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో జరిగిన పెళ్లి ఎవరిదో కాదు, నాగ చైతన్య శోభితా ధూళిపాళ పెళ్లి. అయితే వీళ్ళ పెళ్లి జరిగి సరిగ్గా 15 రోజులు కావస్తోంది. ఇలాంటి నేపథ్యంలోనే పెళ్ళయిన 15 రోజుల తర్వాత ఇంకొకసారి శోభిత నాగ చైతన్యాలకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు నెట్టింట్లో వెలుగులోకి వచ్చాయి. అది కూడా స్వయంగా నాగ చైతన్య తన పెళ్లి తర్వాత మొట్టమొదటగా ఓ ప్రింట్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. పెళ్లి తర్వాత నాగ చైతన్య ఓ ప్రముఖ ఛానల్కి, ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శోభితాతో ప్రేమ, పెళ్లి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన మనకు తెలియని అరుదైన సంఘటనల్ని అందరితో షేర్ చేసుకుంటూ వచ్చాడు. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే నాగ చైతన్యాన్ని అడిగిన ప్రశ్నల్లో మొట్టమొదటి ప్రశ్నకే నాగ చైతన్య ఇచ్చిన సమాధానం ఏంటయ్యా అంటే, తనని కలవడం కోసం తనతో ఓ గంట టైం స్పెండ్ చేయాలి అన్న ఎగ్జైట్మెంట్లో హైదరాబాద్ నుంచి ముంబైకి ఫ్లైట్లో వెళ్ళి మరి ముంబైలోని పాలీ విల్లా కేఫ్లో శోభితాని మొట్టమొదటిసారిగా కలిసి తనతో లంచ్ డేట్ చేశాట. ఆ గంట కోసం తాను ఎంతో ఎగ్జైట్ అయ్యాడట. పైగా నాగ చైతన్య చెప్పుకొస్తూ వాళ్ళిద్దరూ అంతకు ముందు కూడా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్స్లో ఒకరినొకరు ఫాలో అవుతూ కమ్యూనికేట్ చేసుకుంటున్నప్పటికీ నాగ చైతన్యకి ఎందుకో శోభితాని పర్సనల్గా కలిసి హార్ట్ టు హార్ట్ మాట్లాడుకుంటే ఒకరికి సంబంధించి ఇంకొకరు బాగా అర్థం చేసుకోవచ్చు అన్నది నాగ చైతన్య ఆలోచన. సరిగ్గా అలానే నాగ చైతన్య కూడా శోభితాని ముంబైకి వెళ్ళి ఎన్నో సందర్భాల్లో కలవడం జరిగింది. అయితే అసలు శోభితాకి నీకు మధ్య ప్రేమ ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది అని అతన్ని అడిగిన ఇంకొక ప్రశ్నలో చెప్పుకొస్తూ 2018వ సంవత్సరంలోనే తన తండ్రి నాగార్జున గారి ఇంట్లో శోభితాని కలవడం జరిగింది. ఇక్కడ అందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 2018వ సంవత్సరంలో నాగ చైతన్య శోభితాని తన తండ్రి ఇంట్లో కలవడం జరిగింది. కట్ చేస్తే అప్పటికే నాగ చైతన్యకి సమంతతో పెళ్ళైపోయిందన్న సంగతి మనందరికీ తెలుసు. మరి అదేంటి శోభిత నాగ చైతన్యాన్ని నాగార్జున గారింట్లో ఎందుకు కలిసింది అన్న వివరాల్లోకి వెళ్తే 2018వ సంవత్సరంలో వచ్చిన సినిమా గూఢచారి. గూఢచారి సినిమాలో శోభిత కూడా నటించడం జరిగింది. అంతేకాదు కొన్ని సందర్భాల్లో నాగార్జున కూడా ఆ సినిమాలో కనిపించారు. ఎన్నో సందర్భాల్లో ఆ సినిమా ప్రమోషన్స్లోనూ, అంతేకాకుండా పలు ఇంటర్వ్యూలో కూడా శోభిత టాలెంట్ గురించి, తన యాక్టింగ్ స్కిల్స్ గురించి నాగార్జున గారు చాలా బాగా పొగుడుతూ మాట్లాడారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే ఒకానొక సందర్భంలో స్వయాన నాగార్జున గారే శోభితాని తన ఇంటికి ఇన్వైట్ చేయడం జరిగిందట. అప్పుడు మొట్టమొదటిసారిగా నాగ చైతన్య శోభితాలు కలుసుకోవడం జరిగింది. కట్ చేస్తే మళ్ళీ 2022వ సంవత్సరంలో సమంతతో విడాకులు తీసుకున్న సంవత్సరం తరువాత శోభితాతో నాగ చైతన్యకి స్నేహం పెరుగుతూ వచ్చింది. ఒకానొక సందర్భంలో నాగ చైతన్య స్టార్ట్ చేసిన షోయూ రెస్టారెంట్ గురించి అతడు పోస్ట్ చేస్తే నాగన్య టాలెంట్ని పొగుడుతూ శోభిత ఇన్స్టాగ్రామ్లో పెట్టిన కమెంట్స్ ఇక అప్పటి నుంచి ఒకళ్ళనొకళ్ళు ఫాలో అవుతూ వచ్చారు. అలా వీళ్ళ మధ్య స్నేహం పెరుగుతూ పెరుగుతూ 2 ఏళ్ల పాటు స్నేహం కాస్త ప్రేమకు దారి తీసి డేటింగ్ చేసుకున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకోవడం, కలుసుకున్నప్పుడల్లా నాగ చైతన్య శోభితతో ఒకే విషయం చెప్పేవారట. ఎప్పుడు కలుసుకున్నా తెలుగులో స్పష్టంగా మాట్లాడితే వినడానికి చాలా బాగుందని. అలా మొత్తానికి తమ ప్రేమని 2 ఏళ్ల పాటు కొనసాగించి ఒకరినొకరు పరిపూర్ణంగా అర్థం చేసుకుని తమ విషయాన్ని తల్లిదండ్రులకి చెప్పడం జరిగింది. అలా నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి జరిగింది. అంటే స్నేహానికి మొదటి మెట్టు వాళ్ళిద్దరూ కలుసుకున్న 2018వ సంవత్సరం అని చెప్పాలి. అదండి అసలు. శోభితాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఓ ప్రముఖ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ ప్రేమ గురించి, పెళ్లి గురించి ఇలా మనకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.